భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు. మా సంఘానికి సంబంధించిన రాష్ట్ర ప్రథమ మహాసభ AIKS రాష్ట్ర మహాసభ ఆగస్టు 25, 26 తారీఖుల్లో మహబూబ్నగర్ పట్టణంలో జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర మహాసభలకు మన రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా ప్రతినిధులు కాకుండా ఇతర రాష్ట్రాల సౌహార్ద ప్రతినిధులు కూడా, పర్యవేక్షకులు కూడా వస్తూ ఉన్నారు. ఈ మహాసభలో ఈ రాష్ట్రం, దేశం ఎదుర్కొంటున్నటువంటి వ్యవసాయ రంగ సంక్షోభాన్ని, రైతుల ఆత్మహత్యల గురించి, దీనికి గల మూల కారణాలు మేము చర్చించబోతా ఉన్నాము. వీటి పరిష్కారానికి భవిష్యత్తు కర్తవ్యాలు కూడా చేపట్టనున్నాము. ఈ రైతు ఉద్యమానికి సంబంధించిన మొత్తం కార్యక్రమాలను కూడా సమీక్షించి భవిష్యత్తు కర్తవ్యాలు, గుణపాఠాలు నేర్చుకొని తీసుకొని మరింత ముందుకి ఈ ఉద్యమాన్ని తీసుకెళ్ళడానికి ఆ సభలో చర్చించనున్నాము. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం కనుక ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా శ్రేణులన్నీ కూడా, ప్రతినిధులంతా కూడా పెద్ద ఎత్తున అక్కడ అటెండ్ అయ్యి పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.